Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా, టేస్టీగా, ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఈజీగా ఉంటాయి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసిద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు మినపగుండ్లు వేసుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు రైస్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ లావుగా ఉన్న రైస్ తీసుకున్నాను, రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని ఇందులో వాటర్ని పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు అయినా కూడా మినపగుండ్లని రైస్ని మెదుపుకుంటూ బాగా కడగాలి. ఇలా 3 సార్లు కడిగిన తర్వాత ఇందులో ఫ్రెష్ వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఆ గిన్నెపై మూత పెట్టి ఇప్పుడు మినపగుండ్లని రైస్ని నానబెట్టుకోవాలి. ఒక 7-8 గంటల సేపు నానబెట్టుకోండి. మీరు ఒక చిన్న బౌల్ని తీసుకొని మనం మినపగుండ్లని రైస్ని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు అటుకులు వేసుకోవాలి. పల్చగా ఉన్న అటుకుల కంటే కూడా లావుగా ఉన్న అటుకులు తీసుకోండి. ఈ అటుకులని ఒక 2 సార్లు శుభ్రపరచుకొని ఇంకొన్ని వాటర్ని పోసి అటుకులను కూడా నానబెట్టుకోవాలి. మనం మినపగుళ్ళని రైస్ని ఎంతసేపు నానబెడతామో అటుకులను కూడా అంతసేపే నానబెట్టండి, చాలా సాఫ్ట్గా అయిపోతాయి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మినపగుళ్ళు రైస్ చక్కగా నానిపోయాయి. ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ రైస్లో నుండి వాటర్ని పంపి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మినపగుళ్ళని రైస్ని వేసుకోవాలి. వేసుకొని కొన్ని వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ 2 వాయిల్గా మిక్సీ పట్టానండి. మినపప్పు రైస్ని మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మిగిలిన మినపగుండ్లని రైస్ని వేసుకొని చూడండి ఫ్రెండ్స్, మనకి అటుకులను కూడా నానబెట్టుకున్నాం కదా, అటుకులు కూడా చక్కగా నానిపోయాయండి. ఇలా నానబెట్టుకున్న అటుకులని మిక్సీ జార్లోకి తీసుకొని కొన్ని వాటర్ని పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ని పోసి ఈ వాటర్ని కూడా ఇందులోనే పోసి ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. ఒక 5 నిమిషాల పాటు పిండిని బాగా కలపండి. చక్కగా పులుస్తుందండి. మనకి పుల్లట్టు చాలా రుచిగా ఉంటాయి, పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంటాయండి.
ఇలా బాగా కలుపుకొని ఈ గిన్నెపై మూత పెట్టి దీన్ని పులియబెట్టుకోవాలి. ఒక 5-6 గంటల సేపు పులియబెడితే సరిపోతుందండి. 5-6 గంటల తర్వాత చూడండి ఫ్రెండ్స్, పిండి చక్కగా పులిసింది, పైకి ఇలా ఉబ్బింది. అందుకే లోతుగా ఉన్న వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోండి, ఎందుకంటే పిండి పులిసిన తర్వాత ఎక్కువ అవుతుంది, పొంగి పైకి వస్తుంది. కాబట్టి కొంచెం పెద్దగా ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు ఇలా పులియబెట్టుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకొని కావలసినంత పిండిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో చిటికెడంత ఉప్పు వేసుకోండి. పిండి కొంచెం ఎక్కువగానే పులిసింది కాబట్టి ఉప్పుని కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి బాగా కలుపుకోండి. దోశ వేయడానికి వీలుగా కలుపుకోవాలి, మరీ పల్చగా కూడా చేసుకోకూడదు. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా మనం పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ఒక చుక్క ఆయిల్ వేసి బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె పిండిని ఇలా ప్యాన్ పై వేసుకున్న తర్వాత కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మీడియంగా వేసుకోండి. దోశ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దాన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు కూడా కొద్దిసేపు కాల్చుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్కి ఒక చుక్క ఆయిల్ని బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిటె పిండిని ప్యాన్ పైన వేసుకోవాలి. పిండి వేసిన తర్వాత అలాగే ఉంచకుండా కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే పేపర్ దోశలాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ సాఫ్ట్ దోశలు కాబట్టి ఇలా కొంచెం మందంగానే వేసుకుంటున్నాను. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, దోశ మనకి అక్కడక్కడ హోల్స్ పడి ఎంత చక్కగా వచ్చిందో, పిండి చక్కగా పులిసిందని తెలుస్తూ ఉంటుంది. ఇలా పైన పిండి పచ్చిదనం అంతా పోయిన తర్వాత దాని చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇష్టపడని వారైతే దీన్ని నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. అలా కూడా దోశలు చాలా రుచిగా ఉంటాయి. ఒక సైడ్ ఇలా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకోండి. రెండో వైపు ఫ్రై చేసుకోకుండా పర్లేదు, రెండు వైపులా మంచి కలర్ కావాలనుకునేవారు రెండో వైపు ఫ్రై చేసుకొని రెండు వైపులా ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, దోశలు ఎంత చక్కగా వచ్చాయో చూస్తుంటేనే నోరూరుతుంది కదా. లేట్ చేయకుండా మీరు కూడా ఇలా సాఫ్ట్ దోశలు రెడీ చేసుకోండి. పిల్లలైతే ఇంకా ఏ వంక చెప్పకుండా తినేస్తారు. చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి.
సాఫ్ట్ దోశలు రెడీ అయిపోయాయి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. కాంబినేషన్ అయితే అద్రిపోయింది. మా ఇంట్లో వాళ్ళైతే ఇంకా ఏ వంక చెప్పకుండా టేస్టీగా తినేశారు. ఒకటి తినేవాళ్ళు నాలుగైదు తినేస్తారండి. చాలా బాగుంటాయి. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేలా ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేంత ఈజీగా దోశల్ని టేస్టీగా రెడీ చేసుకున్నాము. మీరు కావాలనుకుంటే పల్లి చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఇక్కడ ఉల్లిపాయ చట్నీని కూడా నెక్స్ట్ వీడియోలలో పోస్ట్ చేస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. Simple and tasty soft dosa రెసిపీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్ని కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ దోశ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.